మిత్రులారా, గౌతమ బుద్ధుడు ఏ శతాబ్దం నాటివాడు? ఆయన జన్మించిన lumbini వనం ఇప్పుడు ఎక్కడుంది? ఆయన తల్లి ఆయన పుట్టిన ఏడో రోజున మరణించగా ఎవరు ఆయన్ని పెంచారు? ఆయనకి ఏ వయసులో పెళ్ళైంది? ఆయన ఏ వయసులో ఇంటిని వదిలిపెట్టి సన్యాసం స్వీకరించారు? ఆ సందర్భాన్ని బౌద్ధ పరిభాషలో ఏమని పిలుస్తారు? ఆయన మగధ రాజధాని రాజగృహానికి వెళ్ళినప్పుడు ఏ చక్రవర్తిని కలుసుకున్నాడు? ఆ చక్రవర్తి గౌతమ బుద్ధుడికి ఇచ్చిన ఆఫర్ ఏంటి? ఉరువేల అనే వనంలో ఆయన ఐదుగురు యోగులతో కలిసి ఎన్నాళ్ళు సాధన చేశారు? తన శరీరంలో ఎముకలు కూడా నిలవలేని స్థితి వచ్చే వరకు. గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం ఎప్పుడైంది? ఎక్కడైంది? మొదటిసారిగా గౌతమ బుద్ధుని సంఘంలో సభ్యులైన వాళ్ళు ఎవరు? వాళ్ళని ఏమని పిలుస్తారు? ఆ మొదటిసారిగా ఆయన యొక్క బుద్ధ సంఘంలో చేరిన భిక్కులకు ఆయన ఉపదేశం చేసిన ప్రాంతం ఇప్పుడు ఏమని పిలువబడుతోంది? గౌతమ బుద్ధుడు ఆత్మ అనేది లేదని చెప్పాడా? మరి పునర్జన్మ గురించి గౌతమ బుద్ధుడు ఏమన్నాడు? గౌతమ బుద్ధుడు కుమారుడు భార్య కూడా సన్యాసం స్వీకరించారా? అసలు స్త్రీలను బౌద్ధ ఆరామాల్లోకి చేరటాన్ని గౌతమ బుద్ధుడు వ్యతిరేకించాడా? ఎందుకని? గౌతమ బుద్ధుడు ఎప్పుడు ఎక్కడ మరణించారు? ఆయన ఏ వయసులో మరణించారు? ఆయన ఉపదేశాలు అసలు ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే wisdom chariot లో తప్పకుండా చూడండి.